ఇజ్రాయెల్ వైమానిక దళం, ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ ఐఏఎఫ్ అనేక రకాల ఫైటర్ జెట్లను ఉపయోగిస్తుంది. వాటిలో ముఖ్యమైనవి ఎఫ్ పదిహేను, ఎఫ్ పదహారు మరియు ఎఫ్ ముప్పై ఐదు. ప్రతి జెట్ తన సామర్థ్యానికి మరియు మిషన్ అవసరాలకు తగ్గట్టుగా వేర్వేరు రకాల బాంబులు మరియు క్షిపణులను మోసుకెళ్లగలదు. ఇక్కడ కొన్ని ప్రముఖ ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు మరియు వాటి బాంబు మోసుకెళ్లే సామర్థ్యం వివరాలు. ఎఫ్ ఒకటి ఐదు I Ram Ram. ఇది ఎఫ్ పదిహేను ఈగల్ యొక్క అత్యంత ఆధునీకరించబడిన వేరియంట్. ఇది గాలి నుండి భూమిపై దాడి చేయడానికి ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది పదకొండు టన్నుల, దాదాపు ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై పౌండ్లు పేలోడ్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది జీబీయు ఇరవై ఎనిమిది వంటి శక్తివంతమైన బంకర్ బస్టర్ బాంబులను రెండు వేల మూడు వందలు కేజీలు లేదా ఐదు వేలు పౌండ్లు మోసుకెళ్లగలదు. ఇవి లోతుగా పాతుకుపోయిన లక్ష్యాలను నాశనం చేయడానికి ఉపయోగిస్తారు. కొన్ని నివేదికల ప్రకారం ఇది ముప్పై వేలు పౌండ్ల జీబీయు యాభై ఏడు బాంబులను కూడా మోసుకెళ్లగలదు. ఇవి మరింత లోతైన చొచ్చుకుపోవడానికి ఉద్దేశించబడ్డాయి. ఎఫ్ ఒకటి ఆరు ఐ సుఫా సుఫా ఇది స్టాండర్డ్ ఎఫ్ పదహారుల కంటే ఎక్కువ పేలోడ్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. సుమారు ఇరవై మూడు వేల ఆరు వందలు కిలోగ్రాముల, దాదాపు యాభై రెండు వేలు పౌండ్లు గరిష్ట టేకాఫ్ బరువును కలిగి ఉంటుంది. ఇది జీబీయు ముప్పై తొమ్మిది స్మాల్ డయామీటర్ బాంబులు రెండు వందల యాభై పౌండ్లు మరియు ఏఐఎం ఒకటి రెండు సున్నా బీఏఎం ఆర్ఏఏఎం క్షిపణులతో సహా అనేక రకాల ఆయుధాలను మోసుకెళ్లగలదు. ఒక్కో జెట్ ఎనిమిది జీబీయు ముప్పై తొమ్మిది బాంబులను మోసుకెళ్లగలదని నివేదించబడింది. ఎఫ్ మూడు ఐదు I Adir Adir F minus ముప్పై ఐదు స్టీల్త్ మోడ్లో ఉన్నప్పుడు అది రాడార్కు దొరకకుండా ఉండటానికి ఆయుధాలను తన లోపలి భాగంలో మోసుకెళ్తుంది. ఈ మోడ్లో సుమారు ఐదు వేల ఏడు వందలు పౌండ్ల ఆయుధాలను మోసుకెళ్లగలదు. ఇందులో రెండు ఏఐఎం నూట ఇరవై ఏఎంఆర్ఏఏఎం క్షిపణులు మరియు రెండు జీబీయు ముప్పై ఒకటి జేడీఏఎం బాంబులు ఉండవచ్చు. బీస్ట్ మోడ్ అని పిలువబడే మోడ్లో స్టీల్త్ సామర్థ్యం అవసరం లేనప్పుడు ఎఫ్ ముప్పై ఐదు తన బయటి హార్డ్ పాయింట్లను కూడా ఉపయోగించుకుంటుంది. ఈ మోడ్లో అది ఇరవై రెండు వేలు పౌండ్ల, దాదాపు తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై కేజీలు వరకు ఆయుధాలను మోసుకెళ్లగలదు. ఇందులో పద్నాలుగు ఏఎంఆర్ఏఏఎంలు మరియు ఆరు రెండు వేలు పౌండ్ల జేడీఏఎం బాంబులు ఉండవచ్చు. అయితే ఈ మోడ్లో దాని ఆపరేషనల్ పరిధి సగానికి తగ్గిపోతుంది. సంక్షిప్తంగా, ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు వాటి మోడల్ మరియు మిషన్ రకాన్ని బట్టి కొన్ని వందల పౌండ్ల నుండి అనేక టన్నుల బాంబులు మరియు క్షిపణులను మోసుకెళ్లగలవు. ముఖ్యంగా ఎఫ్ ఒకటి ఐదు ఐ మరియు ఎఫ్ ఒకటి ఆరు ఐ వంటి వాటికి భారీ పేలోడ్ సామర్థ్యం ఉంది.